ప్రియమైన విద్యుత్ వినియోగదారులందరికీ సంస్కారవంతమైన నమస్కారం. ప్రియమిత్రులారా, ఈ రాబో సమ్మర్లో అంటే వేసవి కాలంలో నిరంతర విద్యుత్తును అందించాలనే దృక్పథంతో గౌరవ Southern Power Distribution Company CMD గారు శ్రీ మహమ్మద్ ముషరఫ్ అలీ సాబ్ నమస్కార్ సార్ నిరంతర విద్యుత్తును అందించాలనే ఉద్దేశంతో ఇంతవరకు అంటే డైరెక్టర్ల దగ్గర నుంచి, సిజిఎం దగ్గర నుంచి, సూపరింటెండెంట్ ఇంజనీర్ దగ్గర నుంచి, డివిజనల్ ఇంజనీర్ దాకా రోజు పొద్దున్నే అంటే మార్నింగ్ లేచి లేవగానే అంటే 8 నుంచి 8:30 లోపు మన టెలికాన్ఫరెన్స్ ద్వారా ఆ రోజు ఏమేం జరిగింది, అసలు నిరంతర విద్యుత్తు పకడ్బందీగా అమలు అవుతుందా లేదా అని పర్యవేక్షిస్తూ వస్తున్న మన గౌరవ సిఎండి గారు దేవుడు వరమిచ్చిన పూజారి కరుణించాలి అనే చందంగా మనం సిఎండి కానీ లాంటి ఇంజనీర్లు కానీ ఎవరైనా సరే నిరంతర విద్యుత్తుని అందించాలని మాటలు మాట్లాడటం ఒకెత్తైతే క్షేత్రస్థాయిలో అంటే లైన్ మెన్, లైన్ ఇన్స్పెక్టర్, చివరికి ఆర్టిజన్ సహోదరులు కూడా వాళ్ళు కూడా ఐకమత్యంతో వాళ్ళ చేయూత అంటే అసలు వాస్తవంగా ఎక్కడైనా సరే అంతరాయం ఏర్పడితే ముందుగా స్పందించాల్సిన బాధ్యత ఆర్టిజన్ సహోదరులదే అనే వాస్తవాన్ని గౌరవ సిఎండి గారి దృష్టికి రావడం, గౌరవ సిఎండి గారు కూడా ఇది యథార్థమని తెలిసి మన ఆర్టిజన్ సహోదరులతో సహా అందరినీ అంటే నిన్న సైబర్ సిటీ వేదికగా అంటే సైబర్ సిటీ కేంద్రంగా ఏర్పాటు చేసిన సమావేశంలో సైబర్ సిటీకి సంబంధించిన ఆల్ ఇంజనీర్స్ మరియు ఓఎన్ఎం స్టాఫ్ తో పాటు ఆర్టిజన్ సహోదరులు ప్రతి ఒక్కరూ నిన్న అటెండ్ అయ్యారు. వాళ్ళు అటెండ్ అవ్వడానికి ముఖ్య కారణం గౌరవ సిఎండి గారి సూచనల ప్రకారం అందరినీ ఆహ్వానించడం జరిగింది. నిన్న సైబర్ సిటీ వేదికగా ఏర్పాటు చేసిన సమావేశంలో గౌరవ శ్రీ మహమ్మద్ ముషరఫ్ అలీ సార్ గారు మాట్లాడిన వాయిస్ మీరు వినండి.
కాకపోవచ్చు, లైన్ ఇన్స్పెక్టర్ కావచ్చు, ఫోర్మెన్ కావచ్చు, జూనియర్ లైన్మెన్ కావచ్చు, సీనియర్ లైన్మెన్ కావచ్చు, ఎవరైనా కావచ్చు. బట్ పబ్లిక్ దృష్టిలో ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ ఒక ఫేస్ అనేది ఈ లైన్మెన్. సో సిఎండిగా నా ఆలోచన ఏముందో, కంపెనీని ఏ విధంగా ఏ డైరెక్షన్లో తీసుకోవాలో, లేదా పబ్లిక్ నుంచి మనం ఎలా ఇంటరాక్ట్ అయ్యాలో అవన్నీ మీతో షేర్ చేసుకోవడానికి ముఖ్యంగా ఈరోజు ఈ మీటింగ్ పెట్టడం జరిగింది. దాంతోపాటు గత 15 నెలల్లో నాతో గత 15 నెలల్లో నాతోని కలిసి మీరందరూ బాగా కష్టపడి పనిచేస్తున్నారు. ఏ రాత్రైనా, ఏ పగలైనా, ఏ అడ్డంకులు వచ్చినా, ఎలాంటి ఇబ్బంది వచ్చినా, వర్షాలు వచ్చినా, ఎండలు వచ్చినా, ప్రతిరోజు 24 గంటలు మీ ఫ్యామిలీలో వదిలేసి అన్నీ వదులుకొని మీరు కమిటెడ్గా డిపార్ట్మెంట్ కోసం ఇంత మంచిగా పనిచేస్తున్నారు కాబట్టి మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకోవడానికి కూడా ఈ అవకాశాన్ని ఈరోజు పెట్టడం జరిగింది. అదే సందర్భంలో ఈరోజు మిమ్మల్ని ఏదో గట్టిగా మాట్లాడాలి, లేకుంటే ఇది చేయాలి అది చేయాలని కాదు, మీ దగ్గరకు వచ్చి మీ అందరికీ చేస్తున్న గొప్ప పనికి ఒకసారి గుర్తించి మీకు ధన్యవాదాలు చెప్పడానికి మాత్రమే ఈరోజు వచ్చాను. చాలా డిపార్ట్మెంట్స్ ఉన్నాయి హైదరాబాద్లో పనిచేసే డిపార్ట్మెంట్స్. పోలీస్ ఉంది, జిహెచ్ఎంసీ ఉంది, అన్ని డిపార్ట్మెంట్స్ ఉన్నాయి. వేరే డిపార్ట్మెంట్స్ ఎలా ఉంటుందంటే, ఒక రాత్రి ఒక మర్డర్ జరిగింది అనుకోండి, పోలీస్ వాళ్ళు ఒక 2 అవర్స్ తర్వాత వస్తారు. సరే, ఫాస్ట్గా వచ్చినా కూడా ఒక 2 అవర్స్ తర్వాత వచ్చినా ప్రాబ్లం లేదు. దాన్ని ఫెన్సింగ్ చేస్తారు, 10 ఫోటోలు తీసుకుంటారు, ఫారెన్సిక్ అంటారు, ఇదంటారు అదంటారు. ఒక వారం రోజుల తర్వాత కూడా ఫలితం వచ్చినా రాకపోయినా పబ్లిక్ ఏమన్నారు. అదే ట్రాఫిక్ జామ్ ఉంది, వర్షం వచ్చింది, ట్రాఫిక్ జామ్ అయింది అనుకోండి, ఏమైంది ఆ రోజు అంతే, 3 గంటలున్నా కూడా ఏసీ పెట్టుకుంటారు, రేడియో పెట్టుకుంటారు, అంతే. కానీ అదే ఎలక్ట్రిసిటీ పోతే ఒక 10 నిమిషాలు కూడా మనకు పబ్లిక్ వదలరు. సో ఇప్పుడున్న సందర్భంలో ఎలక్ట్రిసిటీ ఒక ఆక్సిజన్ లాగా అయిపోయింది. ఆక్సిజన్ ఒక నిమిషం లేకుండా మనుషులు బతకలేరు. కానీ కొత్త లైఫ్ స్టైల్లో ఒక 10 నిమిషాలు ఎలక్ట్రిసిటీ లేకుండా కూడా పబ్లిక్ బతకలేని పరిస్థితి అయిపోతుంది. అండ్ ఆ మొత్తం నెట్వర్క్, ఆ మొత్తం సప్లై చూసుకునే బాధ్యత కేవలం మీ మీద ఉంది. సో పబ్లిక్ ఎలక్ట్రిసిటీ అంటే మన ground staff, and ground staff చేసే పని, చేసే డెలివరీ ఆఫ్ పవర్ సప్లై అది వాళ్లకు అందించే బాధ్యత మీ మీద ఉంది. So any department, any officer working in any department in the city, ఆయనకు ఒక కుషన్ ఉంది. కానీ ఎలక్ట్రిసిటీలో మాత్రం అసలు కుషన్ లేదు. ఎంత వర్షం వచ్చినా కూడా ఆ రోజు రాత్రి ఆ రాత్రి పోల్ మీద ఎక్కాల్సిందే, పని చేయాల్సిందే, కరెంట్ సప్లై ఇవ్వాల్సిందే. ఇంత కష్టపడిన వాళ్ళు ఎవరు లేరు నా సిటీలో నాకు తెలిసిన వాళ్ళు.
ముఖ్యంగా ఇప్పుడు మీరందరూ చాలా ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళు ఉన్నారు, కొంతమంది 20 ఇయర్స్ పనిచేసిన వాళ్ళు ఉన్నారు, కొంతమంది 30 ఇయర్స్ పనిచేసిన వాళ్ళు కూడా ఉన్నారు. 30 ఇయర్స్ పనిచేసిన వాళ్ళు ఉన్నారు? ఒక్కసారి చేయలేపండి. 35 years, yes. So ఇంత ఎక్స్పీరియన్స్ ఉంది.
అయితే మిత్రులారా, అందరికీ తెలవాల్సిన యథార్థం ఏమిటంటే గ్రేటర్ హైదరాబాద్ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో ఉన్నటువంటి టోటల్ 11 kV ఫీడర్లు దాదాపు 3400 పై చిలుకు ఉన్నాయి. అయితే ఈ మధ్య కాలంలో మన గౌరవ CMD గారి చొరవతో దాదాపుగా 164 కొత్త సబ్స్టేషన్లు మన సదరన్ పవర్ డిస్ట్రిబ్యూషన్ కంపెనీలో ఏర్పాటు చేయడం జరిగింది. గత సంవత్సరం పోయిన వేసవిలో జరిగిన కొన్ని సంఘటనల దృష్ట్యా అటువంటి సంఘటనలు మళ్లీ పునరావృతం కాకుండా ఉండాలని CMD గారు ముందు చూపుతో ముందు జాగ్రత్తగా కార్యాచరణను రూపొందించడం జరిగింది. అందులో భాగంగా 11 kV lines ఎక్కడ అవసరమైతే అక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. 33 kV lines ఎక్కడ అవసరమైతే అక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. సబ్ స్టేషన్ లో పవర్ ట్రాన్స్ఫార్మర్ కెపాసిటీని కూడా అవసరం ఉన్న దగ్గర పెంచడం జరిగింది. ఇవన్నీ పెంచడానికి మెయిన్ ముఖ్య కారణం రైతు సోదరులే కాదు, ప్రతి ఒక్క విద్యుత్ వినియోగదారుడికి 24 గంటల విద్యుత్తుని నిరంతరంగా అందించాలి, అది కూడా నాణ్యమైన విద్యుత్తును అందించాలనే దృక్పథం. ఇంత జరిగినా కూడా కొన్ని కొన్ని దగ్గర ప్రాబ్లం వస్తున్నాయి, అది కామనే. ప్రాబ్లం రావడానికి ఎవరైనా సరే మంచి మనసుతో ఆలోచించే వాళ్ళకి సమాధానం దొరుకుతుంది. అనుకోకుండా అకాల వర్షంతో ఎక్కడ ఏం జరుగుతుందో మనం ఊహించలేము. నిన్న మొన్న చూశారు కదా, ఎక్కడ వర్షం చూడండి, భద్రాచలంలో ఈదురు గాలులతో కొన్ని పోల్లు పడిపోయిన సంఘటనలు చూశాము. అలాగనే ఈ యొక్క అకాల వర్షం వల్ల ఎక్కడ ఎటువంటి ఉపద్రవం వచ్చినా కూడా అక్కడ విద్యుత్తు అంతరాయం ఏర్పడే అవకాశం ఉంది. ఇటువంటి అవకాశంలో కూడా త్వరితగతిన మనము మన సిబ్బంది మేల్కొని అటువంటి సమస్యను ఎక్కడైతే లోపాలు ఏర్పడ్డాయో, ఎక్కడైతే అకాల వర్షాల వల్ల మన విద్యుత్ అంతరాయం ఏర్పడ్డదో అక్కడ త్వరితగతిన చేరుకోవడానికి మన అంబులెన్స్ అంటే ఆరోగ్య శాఖ పరిధిలో ఉన్నటువంటి అంబులెన్స్ ఏ విధంగా పనిచేస్తుందో అదే విధంగా మన Hyderabad greater Hyderabad municipal corporation పరిధిలో మన అంబులెన్స్ తరహా వెహికల్ ని ఏర్పాటు చేయడం జరిగింది. ఆ వెహికల్స్ యొక్క ముఖ్య ఉద్దేశం ఎక్కడ ఎటువంటి ప్రాబ్లం ఏర్పడినా త్వరితగతిన అక్కడ సిబ్బంది పోవడం, సిబ్బందితో పాటు సరి అయిన మెటీరియల్ తీసుకుపోవడం, మెటీరియల్ కూడా అంటే అవసరమైతే డిస్ట్రిబ్యూషన్ ట్రాన్స్ఫార్మర్, ఎర్తింగ్, మళ్ళీ సంబంధించిన మరి ఆల్ టైప్ ఆఫ్ ఎక్విప్మెంట్స్, ఎక్కడైనా కండక్టర్ తెగిపోతే మళ్ళీ కండక్టర్ కూడా తీసుకుపోవడం, జంపర్ కానీ ఏది కావాలంటే ఆల్ మెటీరియల్ ఆ యొక్క వెహికల్లో ఉంటుంది. ఇటువంటి మంచి కార్యాచరణని ఆలోచించినటువంటి CMD గారికి నిజంగా మనము చాలా రుణపడి ఉండాలి. ఎందుకంటే ఇంతటి పరిణితి దాదాపు ఎవరికి ఉండదు. చూడండి, ఒక వ్యక్తి అందరూ ఐఏఎస్లు చేస్తారు, కానీ మన ఐఏఎస్ చేసిన మన గౌరవ మహమ్మద్ ముషరఫ్ అలీ సార్ గారు ఆయన ఐఐటి చెన్నైలో కంప్లీట్ చేసి ఆయన ఉన్నటువంటి పరిజ్ఞానం ద్వారానే ఇవన్నీ జరుగుతున్నాయని మనం వాస్తవాన్ని గుర్తెరగవచ్చు. గతంలో జరగలేదా అని మీకు డౌట్ రావచ్చు. నేను కూడా పల్లె నుంచి వచ్చిన వ్యక్తిని. ఇప్పటికీ మన నార్థన్ పవర్ డిస్ట్రిబ్యూషన్ కంపెనీ ఆ పరిధిలో కనుక మనం ఏ విలేజ్ లో పోయినా కూడా ఎక్కడ ట్రాన్స్ఫార్మర్ పెట్టినా అక్కడ ఏపీ స్విచ్ లేదు, ఎఫ్జి లేదు, ఎర్తింగ్ రాడ్ లేదు, సరైన ఎక్విప్మెంట్ లేకుండా కేవలం ఒక ట్రాన్స్ఫార్మర్ పెట్టి కనెక్షన్ ఇచ్చిన సంఘటనలు ఉన్నాయి. అప్పుడు కూడా నేను ఇది తప్పు, దీనివల్ల రైతులకి ఇబ్బంది కలిగే ఛాన్స్ ఉందని కూడా అప్పుడు నేను చెప్పడం జరిగింది. అయితే ఇప్పుడు అన్నిటినీ అంటే గతంలో చేసిన తప్పిదాలను కూడా రెక్టిఫికేషన్ చేస్తూ రైతులకు ఇబ్బందులు పడకుండా, రైతులకు ప్రమాదాలు జరగకుండా ప్రమాద నివారణ చర్యలు తీసుకునే విధంగా ఇప్పుడు యాజమాన్యం చర్యలు తీసుకుంటుంది. అయితే ప్రియమిత్రులారా, ఇప్పుడు మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం మన రైతులకు ఇస్తున్నటువంటి ఈ యొక్క వాగ్దానాన్ని తూచ తప్పక నెరవేర్చడానికి గౌరవ CMD గారి యొక్క ఆలోచన సరళి మంచిగా పనిచేస్తుంది. అయితే ఇంకొక విషయము, మనము మన CMD గారు గతంలో రాగానే ఎస్ హార్స్ గా వ్యవహరించారు. ఎస్, తప్పదు. ఎందుకు వ్యవహరించారు? గతంలో తప్పుడు నడవడికతో ఉన్నటువంటి విద్యుత్ వ్యవస్థ ఉద్యోగులలో సరి అయిన క్రమ పద్ధతిలో అందరినీ ఉంచడానికి సారు ఆ నిర్ణయం తీసుకున్నారు. ఎస్, సార్కి సలాం చేయాలి. లేకపోతే మనమందరం పాత వాసనలతో, పాత పద్ధతులతోనే ఇప్పటికీ అదే ఆలోచన శైలితో ఉండేవాళ్ళం. గతంలో నాకు తెలుసు, మీకు తెలుసు, అందరికీ తెలుసు, విద్యుత్ పోతే ఎప్పుడు వస్తుందో కూడా తెలిసేది కాదు. అంటే అప్పుడున్న పరిస్థితులు అట్లా ఉన్నాయి. అంటే అప్పుడున్నటువంటి యాజమాన్యం సరి అయిన ప్రణాళిక లేక, మరియు సరి అయిన అవగాహన లేక, సరి అయిన పద్ధతులు పాటించక మన వ్యవస్థ అట్లా అయిపోయింది. కానీ ఇప్పుడు చూడండి, ఎవరిని అడిగినా కూడా విద్యుత్ విషయంలో అసలు మాట్లాడకుండా ఉండటానికి ఇప్పుడు ఉన్నటువంటి మన గౌరవ CMD గారే ముఖ్య కారకులు. కావున ఇప్పుడు మీరు చూడండి, ఒక CMD లెవెల్లో ఇంతవరకు ఎక్కడైనా ఏ ఒక్క CMD కూడా క్షేత్రస్థాయిలో లైన్ మెన్లతో, ఆర్టిజన్స్ తో ముఖాముఖి ఏర్పడినట్టు, లేదా వాళ్ళతో మాట్లాడినట్టు, వాళ్ళ సార్థక బాధలు విన్నట్టు, వాళ్ళు చెప్పే మాటలు అంటే ప్రతి సమస్య పరిష్కారం చేయకుండా కూడా కనీసం క్షేత్రస్థాయిలో ఉన్నటువంటి ప్రతి ఉద్యోగిని అర్థం చేసుకుని వాళ్ళ యొక్క బాధలను అర్థం చేసుకున్న ఒక వ్యక్తిగా మన సీఎండిని మనం అభినందించవచ్చు. ఎందుకంటే ఆయన గౌరవ CMD గారు వచ్చిన కొత్తలో అందరూ భయభ్రాంతులకు గురయ్యారు. ఎందుకు గురయ్యారు? ఎస్, ఇప్పుడు ఉన్నటువంటి మా యూనియన్ లీడర్లకి ధీమా ఉందో లేదో నాకు తెలియదు. ఎవరైనా సరే ఎక్కడైనా సమస్య వస్తే లేదా ప్రాబ్లం కరెంట్ పోగానే 5 నిమిషాలు, 10 నిమిషాలు, 20 నిమిషాలు పోగానే ఇక కొందరు దాన్ని గొగ్గోలు చేస్తారు. కానీ గతంలో ఇట్లాంటి ఎవరైనా గొగ్గోలు చేస్తే ప్రతి మన ఇంజనీరింగ్ అసోసియేషన్ దగ్గర నుంచి ప్రతి అసోసియేషన్ వాళ్ళు అమ్మటే కౌంటర్ వేసేవాళ్ళు. కానీ ఇప్పుడు ప్రతి దానికి CMD counter ఇవ్వాలన్నా రిజైండర్ ఇవ్వాలన్నా ఈ అసోసియేషన్ వాళ్ళు పట్టించుకోకపోవడం బాధాకరం. కానీ గతంలో ఎలా ఉన్నాయి? గతంలో అయితే ఎస్, మనము పని చేసినా చేయకుండా దొంగచాటుగా పడుకున్నా కూడా కావాలని సోపుగా అవసరమైతే ధర్నాలు చేశాము. ఆపోజిషన్ పార్టీ వాళ్ళ లీడర్ల మీద వ్యతిరేకంగా మనము ధర్నాలు, రాస్తారోకోలు నిర్వహించాము. కాబట్టి ఇప్పటికీ మన యూనియన్లు కానీ యూనియన్ లీడర్లలో కూడా సమూల మార్పు రావాలి. ఏ ఒక్కడైనా సరే కావాలని మన వ్యవస్థని నిందించినా, మన వ్యవస్థని అప్రతిష్ట పాలు చేయాలని భావించినా ఇప్పుడు ఇంత ముందులాగా కూడా యూనియన్ లీడర్లు స్పందించకపోతే ఇక అది పరిస్థితి బాగోదనే వాస్తవాన్ని ప్రతి ఉద్యోగి అర్థం చేసుకొని ఇప్పుడు నిరంతర విద్యుత్ గురించి మన CMD గారు చేస్తున్న యొక్క ప్రయత్నాన్ని ప్రతి ఒక్కరూ మనమందరం చేయి చేయి కలిపి ముందుకు నడిచి మన గౌరవ CMD ఆశయాలకు అనుగుణంగా అడుగులేద్దాం ప్రియమిత్రులారా. మరియు మన గృహజ్యోతి విషయంలో నిజంగా గృహజ్యోతి పకడ్బందీగా అమలవటానికి గృహజ్యోతిని ఎక్కువగా దాన్ని దృష్టిలో పెట్టుకొని, అంటే పేద బడుగు బలహీన వర్గాలకు సంబంధించిన 200 యూనిట్ల వరకు ఉచిత విద్యుత్ విషయంలో రాష్ట్ర ప్రభుత్వము ఇచ్చిన మాట ప్రకారం గృహజ్యోతి అమలవటానికి గౌరవ CMD గారే ముఖ్య కారణం. ఎందుకంటే అవన్నీ వచ్చిన అప్లికేషన్ ప్రాపర్గా కోడింగ్ డికోడింగ్ చేశారా, ప్రాపర్గా వెరిఫికేషన్ అయిందా, నిజంగానే ప్రతి నెల బిల్లు పోతుందా లేదా అని మన గౌరవ CMD గారు చొరవతోనే క్షేత్రస్థాయిలో కూడా దీని మీద సమగ్రంగా ప్రతి ఇంజనీర్లు స్పందించి ఈ యొక్క గృహజ్యోతి పటిష్టంగా అమలయ్యేటట్టు జరగటానికి గౌరవ CMD గారే కారణం. కాబట్టి మన క్షేత్రస్థాయిలో ఉన్నటువంటి ఆర్టిజన్ సహోదరులారా, ఎందుకంటే మీరే వెన్నెముక. మరి ఇంతకుముందు చెప్పాను కదా, దేవుడు వరమిచ్చినా అంటే మన గౌరవ CMD గారు ఎంత మాట్లాడినా మరి డైరెక్టర్లు కానీ మరి సూపరింటెండెంట్ ఇంజనీర్లు, డివిజనల్ ఇంజనీర్లు మేము ఎంత ఎవడు ఏం చెప్పినా కూడా పని చేయాల్సింది క్షేత్రస్థాయిలో. అంటే దేవుడు వరమిచ్చిన పూజారి కరుణించాలన్నారు కదా, ఎవడు చెప్పినా చెప్పకుండా ప్రాబ్లం రాగానే త్వరితగతిన స్పందించాల్సిన బాధ్యత ఆవశ్యకత మన ఆర్టిజన్ సహోదరుల మీద ఉందనే వాస్తవాన్ని అందరూ గుర్తెరిగి ఆర్టిజన్ సహోదరులకి మరొక్కసారి నేను మనస్ఫూర్తిగా తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఇది మన సంస్థ, మన వ్యవస్థ, మన వ్యవస్థ పటిష్టంగా అందరికీ నాణ్యమైన విద్యుత్ ఇచ్చే విషయంలో మనమందరము అంకిత భావంతో పనిచేసి మన విద్యుత్ వ్యవస్థ యొక్క ప్రతిష్టను పెంపొందించే దిశగా అడుగులు వేద్దాం. అందరూ కలిసికట్టుగా అడుగులేసి నిరంతర విద్యుత్ని రైతులకి, విద్యుత్ వినియోగదారులకి, ప్రతి ఒక్క విద్యుత్ వినియోగదారులకి చేరే విధంగా చేస్తానని తెలియజేస్తున్నా మీ పవర్ కోటేశ్వరరావు. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. సర్వే జనా సుఖినో భవంతు.